తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ. సుజాయమానై ప్రమోదమానై రమణ్యమానై పుత్రై పౌత్రై శ్రియవర్ధత.
అందరికీ నమస్కారం అండి. నేను మీ మాలవత్ పూర్ణ, అతి చిన్న వయసులో ఎవరెస్ట్ శిఖరాన్ని అధిరోహించిన అమ్మాయిని. సో ఈ రోజు కొండగట్టులో ఉన్న మన ఆంజనేయ స్వామిని దర్శించుకోవడానికి రావడం జరిగింది. సో నాకు చిన్నప్పటి నుండి ఆంజనేయ స్వామి అంటే చాలా భక్తి. సో అదే భాగంగా నేను ఈరోజు ఆంజనేయ స్వామిని దర్శించుకొని ఆయన ఆశీర్వాదం ఎప్పటికీ నా మీద ఉండాలని దర్శించుకోవడం జరిగింది.
మీ ఫ్యూచర్ అంబిషన్?
సో నా ఫ్యూచర్లో కూడా నేను నాలాంటి ఇంకో 1000 మంది అమ్మాయిలను, అబ్బాయిలను, ఎవరైనా యూత్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని తయారు చేయాలని.